ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే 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 నమః. ఇప్పుడు 139వ శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. కులోత్తీర్ణ భగారాధ్య మాయా మధుమతీ మహీ గణాంబ గుహ్యగారాధ్య కోమలాంగీ గురుప్రియా. కులోత్తీర్ణ భగారాధ్య మాయా మధుమతీ మహీ గణాంబ గుహ్యకారాధ్య కోమలాంగీ గురుప్రియా. కులోత్తీర్ణ ప్రథమం, భగారాధ్య ద్వితీయం, మాయా తృతీయం, మధుమతి చతుర్థం, మహీ పంచమం, గణాంబ షష్ఠం, గుహ్యకారాధ్య సప్తమం, కోమలాంగీ అష్టమం, గురుప్రియ నవమం. నవపది అయం శ్లోక. 9 పదాలు ఉన్నాయి. మొదటి నామం ఏంటండి? కులోత్తీర్ణ. కులం అంటే ఏమిటండి? ఇంద్రియముల సముదాయము. కులం అంటే సముదాయం. మనం మామూలుగా వాడదే కులం, వీళ్ళదే కులం, వాడదే మతం, వీళ్ళదే మతం ఇలా అంటుంటాం. కానీ నిజానికి సంస్కృతంలో వీటికి అర్థాలు ఏంటంటే కులం అంటే సముదాయము, మతం అంటే అభిప్రాయం. మతం అంటే అభిప్రాయం. సత్ మతము సమ్మతము ఏం చెప్తారు అక్కడ? కచడతపలకు నమలు పరమైనప్పుడు వాటి అనునాసికములు ఆదేశములగును. ఇది అనునాసిక సంధి. అంటే రెండు పదాలు ఉన్నప్పుడు మొదటి పదం చివర కాచాట తప వాటిలో ఏ అక్షరం ఉన్నా కూడా రెండవ పదం మొదట నకారం కానీ మకారం కానీ ఉన్నప్పుడు ఈ మొదటి పదం చివర ఉన్నటువంటి కచట తపలు సరిగ్గా వాటి అనునాసికంగా మారిపోతాయి. అనునాసికలు ఏమిటంటే అప్పుడు వర్గాక్షరాల్లో చివరి స్థానం అనునాసికలదే. వర్గాక్షరాలు ఉన్నాయి కదా, క ఖ గ ఘ ఞ చ చ జ ఝ ఞ ట ట డ ఢ ణ త త the ధ న ప ప బ భ మ, కవర్గ చవర్గ టవర్గ తవర్గ పవర్గ.
ఇందులో కవర్గకు అనునాసికం ఏమిటి? కాక గ ంగ వాంగ్మయము. చవర్గ అనునాసికం ఏమిటి? చ చ జ ఝ ఞ విజ్ఞానము, జాగ్రత్త జ్ఞావత్తు. ట ట డ ఢ ణ అనునాసికం నా, త త the ధ న అనునాసికం నా, ప ప బ భ మ మా. ఇవి అనునాసికాలు. అంటే నాసిక సహాయంతో పలుకబడేవి. పలికేది నోటితోనే, నాలుకతోనే, కానీ నాసిక సహాయం పడుతుంది. ముక్కు మూసుకుని అక్షరాలను పలకండి, పలకలేరు, సరిగ్గా రాదు ధ్వని. అంటే వాటిని అనునాసికములు అంటారు. ఇక్కడ ఎందుకు ఈ ప్రసక్తి వచ్చిందంటే ప్రత్యేకంగా కులము, మతము అనే పదాలు చెప్తూ చెప్పాను. సత్ మతము, సమ్మతము. మతము అంటే ఏదో హిందూ మతము, ఇంకో మతము, శైవ మతం, వైష్ణవ మతం. హిందూ ధర్మంలో మతాలు ఉన్నాయి. హిందూ ధర్మం దాన్ని మతం అనకూడదు. హిందూ ధర్మం, ఆ ధర్మంలో శైవం, వైష్ణవం, శాక్తేయం, అలాగే సౌరం, ఇలాంటి మతాలు ఉంటాయి. అది చెప్పకూడదు ఇక్కడ. మతం అంటే అభిప్రాయము. సత్ మత సమ్మత అన్నప్పుడు ఆ అర్థం చెప్తారా? కాదు. సత్ మత మంచి అభిప్రాయము, మంచి అభిప్రాయము, అందరికీ సమ్మతము, అందరికీ ఆమోదయోగ్యము, అందరూ అంగీకరిస్తున్నారు, అందరి అభిప్రాయం ఇదే, అది సత్మత. కుల అంటే సముదాయము. ఇక్కడ అర్థం చెప్పుకోవాలి. కులోత్తీర్ణ ఏమిటి కులయం? కులం అంటే ఇంద్రియముల సముదాయము, జ్ఞానేంద్రియముల సముదాయము, కర్మేంద్రియాల సముదాయము. ఈ సముదాయాన్ని అధిగమించిన వారు అమ్మవారు. ఈ రూపాలు ఆకారాలు ఉన్నవారికి కదా జ్ఞానేంద్రియ సముదాయం, కర్మేంద్రియ సముదాయం. అమ్మవారు నిరాకార స్వరూపిణి అంటే కులోత్తీర్ణ. భగారాధ్య, భగ అంటే సూర్యుడు అండి. భగ అంటే తేజస్సు అని అర్థం. తేజస్సు కలిగిన వాడు భగ. భగ ఆరాధ్య, సూర్యభగవానుడు అమ్మవారిని సేవిస్తుంటాడు కనుక ఆ సూర్యభగవానుడికి ఆ తేజస్సునిచ్చారు అమ్మవారు. భగ ఆరాధ్య. అలాగే ఇంకో విధంగా ఇంకో విషయం కూడా చెప్పచ్చు. పూర్ణిమ నాడు పూర్ణచంద్రుడి యొక్క బింబంలో, ఆ చంద్రబింబంలో అమ్మవారిని అలా దర్శిస్తూ, ఎందుకంటే భావనా మాత్ర సంతుష్ట అమ్మవారు, యద్భావం తద్భవతి, అమ్మవారు పూర్ణచంద్రుడిలో ఉన్నారు అని చంద్రుడిని చూస్తూ అమ్మవారిని చంద్రుడిలో చూస్తూ లలితా సహస్రనామం చదవాలి. లేదా అలా చూస్తూ ఎలా చదువుతామండి, పుస్తకంలో చదువుతాం అంటే ఆ పూర్ణచంద్ర బింబం దాని యొక్క ప్రతిబింబం కనిపించేటట్టుగా ఒక గోక్షీర పాత్ర పెట్టండి, ఆవుపాల పాత్ర పెట్టండి. ఈ ఆవు పాలలో పూర్ణచంద్రబింబం కనిపిస్తుంది. ఆ చంద్రబింబంలో అమ్మవారిని ధ్యానించి సహస్రనామం చేయాలి. తత్ఫలితంగా మనోవాంఛ పరిశుద్ధి కలుగుతుంది. విద్యార్థి విద్యామాప్నుయాత్, ధనార్థి ధనమాప్నుయాత్, సంతానార్థి సంతానమాప్నుయాత్.
అది అలాంటిదే సూర్యుడిలో కూడా సూర్యమండలంలో అమ్మవారిని ధ్యానించాలి. సూర్యమండలంలో అమ్మవారు ఉన్నట్టుగా అది భగ ఆరాధ్య అని కూడా చెప్పుకోవచ్చు. మాయా, మాయా అంటే ఏమిటండి? రెండే అక్షరాలు కానీ విశేషార్థం. మా యా, మా అంటే లేదు కాదు అని అర్థం. యా అంటే ఏది, ఏదైతే మా లేదో అది మాయ. లేదు ఉన్నట్టు కనిపిస్తుంది, ఉన్నది లేదు. ఏ దృశ్యం తన్నశ్యం, కనిపించేదంతా కనిపించే స్థితికి చేరుకుంటుంది, అదే మాయ. అమ్మవారు మాయా స్వరూపిణి, యోగమాయా స్వరూపిణి. ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు శ్రీ మహావిష్ణువు ఆ యోగనిద్ర ఉంటారు. యోగమాయ ఆయన ఆవరించేసి ఉంటుంది. యోగమాయ, ఆ మాయ ఆవరించడానికి త్రిమూర్తులు కూడా ఆ మాయను అధిగమించలేరు. అందరినీ ఆవహించేస్తుంది మాయ. అది మా యా, యా మా సా మాయ. యా ఏదైతే మా లేదో సా అదే మాయ. మధుమతి, మధుమతి అంటే మంత్ర విద్యకు మధు విద్య అని పేరండి, అమృత విద్య. అలాంటి ఆ మంత్ర విద్యయే అమ్మవారి స్వరూపం కనుక మధుమతి. మహి, మహి అంటే భూమండలం. నమ ప్రకృతి అయి భద్రాయై అంటాం కదా, అమ్మవారు భూమండల స్వరూపం, భూమాత అమ్మవారే. గణాంబ, గణములకు తల్లి. ఎవరి గణాలు? కైలాసంలో దేవతల సముదాయం ఉంటారు. వాళ్ళు ఎప్పుడు కూడా ఆ సదాశివుణ్ణి మనసులో స్మరిస్తుంటారు. ప్రకృష్టం మధ్నంతీతి ప్రమథాః, మధ్నంతి మథనం చేస్తుంటారు మనసులో. అమ్మవారి నామాన్ని, స్వామివారి నామాన్ని నిరంతరం జపిస్తుంటారు. అదే వాళ్ళ ప్రమథ అంటారు. వాళ్ళ యొక్క సముదాయం ప్రమథ గణాలు. ఈ ప్రమథ గణాలకు తల్లి ఎవరు? అమ్మవారే. అంచేత గణ అంబా, గణాంబ. గుహ్యకారాధ్య, గుహ్యక ఆరాధ్య, గుహ్యక ఆరాధ్య. గుహ్యకులు అనేటువంటి ఒక యోగులు ఉన్నారండి. ఆ యోగులకు గుహ్యక అని పేరు. పరివ్రాజకులు. వాళ్ళు ఎక్కడ ఒక చోట ఉండరు. ఒక గంట సేపు ఒక ప్రదేశం ఉన్నారంటే మళ్ళీ అక్కడికి వెళ్ళిపోయి ఇంకో చోటుకు వెళ్ళిపోతారు. కారణం ఏంటంటే అహంకార మమకారాలు ఆవరించకూడదు, అన్నిటికీ అతీతులై ఉంటారు. సమస్తాన్ని విడిచిపెట్టి కేవలం భగవంతుడినే వెతుక్కుంటూ ఆత్మజ్ఞానం కోసం వెళుతూ వెళ్ళేవాళ్ళు. ఆ అన్వేషణలో ఉన్నవాళ్ళు గుహ్యకులు. అటువంటి గుహ్యకులు అమ్మవారిని ఆరాధిస్తున్నారు అని ఒక అర్థం. దేవతల్లో జాతులు ఉన్నాయి, సిద్ధులు, సాధ్యులు, కిన్నరులు, కింపురుషులు, గుహ్యకులు. ఆ గుహ్యకులు కూడా అమ్మవారిని ఆరాధిస్తుంటారు అని ఒక అర్థం. కోమలాంగి, అంగి అంటే శరీరం, కోమలాంగి అంటే సుకుమారమైన శరీరం కలిగిన వారు. లలిత అంటే పదం ఏమిటంటే అర్థం, లాలిత్యం భవతి ఇది లలిత.
లాలిత్యం భవతీతి లలిత. లాలిత్యం అంటే మార్దవం, సున్నితత్వం, సౌభాగ్యం, సౌజన్యం, సౌమనస్యం, ఇవన్నీ లలిత లాలిత్యంలో ఉన్నాయి. అటువంటి అద్భుతమైన కోమలతత్వం కలిగిన వారు. గురుప్రియ. గురుప్రియ అంటే ఎవరంటే ఇక్కడ గురువు? శివాయ గురవే నమః. శివాయ గురవే నమః. గురు పూర్ణిమలో మనం సంప్రదాయం చెప్తూ ఏం చెప్తాం? సదాశివ సమారంభాం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం అంటాం. మొట్టమొదటి గురువు సదాశివుడు. విష్ణుపరంగా చెప్తే కృష్ణం వందే జగద్గురు. ఏకోదేవ కేశవవా శివవా, ఇద్దరు ఒకటే. అందుచేత అటువంటి గురుప్రియ, అందరికీ గౌరవనీయుడు. గురువు అంటే గౌరవనీయుడు. ఇంకో అర్థం ఏమిటి? గుశబ్దస్త్వంధకార స్యాత్ రుశబ్దస్తన్నిరోధక అంధకార నిరోధత్వాత్ గురురిత్యభిధీయతే. గు అంటే అజ్ఞానం అని అంధకారం, రు అంటే తొలగించేవాడు. అజ్ఞానం అనే అంధకారాన్ని తొలగించి జ్ఞానం అనే వెలుగును ప్రసాదించేవాడే గురువు. అటువంటి గురువు శివుడు. ఆ శివుని యొక్క ధర్మపత్ని గనక గురుప్రియ. ఓం ఐం హ్రీం శ్రీం కుడోత్తీర్ణాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం భగారాధ్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మాయాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మధుమత్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మహ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం గణాంబాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం గుహ్యకారాధ్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కోమలాంగ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం గురుప్రియాయై నమో నమః. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే. స్వస్తి.